హాయ్ అండి, welcome back to Andhra Queen. ఈరోజు ఉసిరికాయలతో స్వీట్ తయారు చేసుకుందాము. టేస్ట్ బాగుంటుంది, ఇంకా హెల్తీ కూడా. ఉసిరికాయలు సీజన్లో ఇలా తయారు చేసి పెట్టుకున్నాము అంటే సంవత్సరం పాటు నిలవ కూడా ఉంటాయి. రెసిపీ చూసే ముందు Andhra Queen ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ స్వీట్ తయారు చేయడం కోసం ముందుగా ఉసిరికాయలు పెద్ద సైజులోవి ముదిరినవి ఒక 10 వరకు తీసుకోవాలి. శుభ్రంగా కడిగేసుకుని తడి లేకుండా తుడిచేసుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయల్ని స్టీమ్ చేసుకోవాలి. ఇంట్లో ఉన్న ఇడ్లీ కుక్కర్తో స్టీమ్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి కదండి, ఆ ప్లేట్స్లో ఉసిరికాయల్ని ఈ విధంగా అరేంజ్ చేసేసుకుని మనం ఇడ్లీలు ఏ విధంగా అయితే స్టీమ్ చేసుకుంటామో అదే విధంగా ఇడ్లీ పాత్రలో నీళ్లు వేసుకుని ఈ ఇడ్లీ ప్లేట్స్ని పెట్టుకుని మూత పెట్టుకుని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాలకి ఉసిరికాయలు చక్కగా స్టీమ్ అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారిన తర్వాత మూత తీసుకోవాలి. చల్లారిన తర్వాత మూత తీసేసుకుని ఇలా ఒకసారి ఉసిరికాయని ప్రెస్ చేసినట్టయితే మనకి ఉడికిందో లేదో తెలిసిపోతుంది. ఇప్పుడు అన్ని ఉసిరికాయల్ని వేరే ప్లేట్లోకి తీసేసుకుని ఉసిరికాయల్లో ఉన్న గింజల్ని సపరేట్ చేసేసుకోవాలి. ఉడికించిన ఉసిరికాయలు కాబట్టి గింజ సపరేట్ చేయడం చాలా సింపుల్గా ఈజీగా వచ్చేస్తుంది. గింజకి ఉన్న గుజ్జును కూడా ఇలా సపరేట్ చేసేసుకోవాలి. అన్ని ఉసిరికాయలకి కూడా గింజలు తీసేసుకున్న తర్వాత ఇలా పొడవుగా ఈ విధంగా సపరేట్ చేసుకోవాలి. ముక్కలు మరీ చిన్నగా కాకుండా ఈ సైజులో ఉంటే తినడానికి కూడా బాగుంటాయి. ఇప్పుడు మందంగా ఉన్న పాత్రలోకి ఉసిరికాయ ముక్కలు వేసేసుకుని 3/4 కప్పు నుంచి 1 కప్పు వరకు పంచదార వేసుకోవాలి. స్వీట్ ఎక్కువ ఉంటే బాగుంటుంది అనుకుంటే 1 కప్పు వరకు పంచదార వేసుకోవచ్చు. ఇప్పుడు పంచదార ముక్కలకి పట్టేలాగా ఒకసారి కలుపుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని పంచదార కరిగించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని పంచదార అంతా కూడా కరిగిన తర్వాత మూత తీసేసుకుని 1 నిమిషం పాటు మళ్ళీ ఉడికించుకుని దీంట్లోకి చిటికెడు యాలకుల పొడి ఇంకా చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి గరిటతో కలుపుకుని దీనిలోకి ఒక అర టీ స్పూన్ వరకు నిమ్మరసంని కలుపుకోవాలి. నిమ్మరసం వేయడం వల్ల పంచదార పాకము చల్లారిన తర్వాత క్రిస్టల్స్ లాగా రాకుండా ఉంటుంది. ఇప్పుడు పంచదార పాకం కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. మనకి తీగ పాకం లాగా ఉండాలి. ఇంకా కొంచెం సేపు ఉడికించుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, పాకము మనం ఇలా చెక్ చేసినప్పుడు ఇలా తీగలాగా వచ్చింది అంటే మనకి థ్రెడ్ కన్సిస్టెన్సీ అంటారు కదా, అలా వచ్చినట్టయితే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనివ్వాలి.
చల్లారిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు ఎయిర్ టైట్ గాజు సీసాలో కానీ ఎయిర్ టైట్ బాక్స్లో కానీ స్టోర్ చేసుకోవాలి. తడి తగలకుండా పెట్టుకుంటే 6 నెలల పాటు నిల్వ కూడా ఉంటుంది. పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా ఇష్టంగా తినడానికి బాగుంటుంది. చాక్లెట్స్కి బదులు ఇలా హెల్తీగా ట్రై చేసి చూడండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే Andhra Queen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching our channel.